ఎన్నికల్లో ప్రజలకిచ్చిన అన్ని హామీలు తమ కుటుంబ ప్రభుత్వం అమలు చేస్తోందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి అన్నారు. పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమాల్లో భాగంగా ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం చిల్లంకూరు గ్రామంలో మంత్రి డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి వృద్ధులు, వికలాంగులు, వితంతులకు పెన్షన్లు అందించారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ తమ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సమర్థంగా అమలు చేస్తోందన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రానికి ఆర్థికంగా సంక్షోభంలోకి నెట్టిన సమర్థవంతమైన నాయకత్వంతో ముందుకు వెళ్తున్నామన్నారు. ఎన్డీఏ కూటమి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నట్లు మంత్రి అన్నారు. హామీల్లో భాగంగా పెన్షన్ను పెంచి ప్రతి నెల ఒకటవ తేదీన అందజేయడం జరుగుతుందన్నారు. ఒకటవ తేదీ ప్రభుత్వ సెలవు వస్తే ముందు రోజే పెన్షన్ అందజేస్తున్నట్లు మంత్రి తెలిపారు. దీపం పథకం కింద ఉచిత గ్యాస్ పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు. అలాగే త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మొత్తంతో కలిపి ఇరవై వేల రూపాయల కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకు తల్లికి వందన పథకాన్ని అమలు చేయబోతున్నట్లు మంత్రి తెలిపారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇల్లు మంజూరు చేయబోతున్నట్లు మంత్రి తెలిపారు. నియోజకవర్గంలో రోడ్ల నిర్మాణాలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ రోడ్డు మరమ్మతులు పెద్ద ఎత్తున చేపడుతున్నట్లు మంత్రి తెలిపారు. పొగాకు రైతులకు ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. రాష్ట్రంలో అభివృద్ధిని, సంక్షేమ కార్యక్రమాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నట్టు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి, జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి Lakshman Naik, S C corporation E D Arjun Naik, M P D O Jagadeeswararao, tahsildar Jwala Narasimharao, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మా ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే చెప్పిందో చెప్పిన మాట ప్రకారం ప్రతి నెల ఒకటో తేదీనే పేదల సేవలో మా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. మా భాగస్వామ్య పక్షాలైన ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలైన జనసేన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోడీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చేయడం కోసం మేము పరితపిస్తా ఉన్నాం. ఈరోజు నేను పెన్షన్ ముందు ప్రతి ఇంట్లో అడిగినప్పుడు గ్యాస్ వచ్చిందంటే అందరూ కూడా గ్యాస్ వచ్చింది అని చెప్తున్నారు. సంవత్సరాలు మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నాను ప్రకారం చెప్పాం. పిల్లలు చాలామంది హాలిడేస్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులకి మీ పిల్లలు బడికి పోతున్నారా, డబ్బులు ఇస్తారంటే వాళ్ళందరూ కూడా ఈ నెలలో వస్తాయి, టీవీలో చూసాము అనేటువంటి సంకల్పంతో ఉన్నారు. ఆడబిడ్డలు కూడా చేస్తున్నారు. రేపు పదిహేనవ తారీఖు ఆగస్టు పదిహేను నుంచి బస్ ఛార్జీ కూడా లేకుండా ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు అప్పులు చేసి రాష్ట్రాన్ని కుదేలు చేసినప్పుడు కానీ మేము వాటిని పూడ్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ అప్పులు చేసుకుంటూ సంక్షేమ అప్పులు తీస్తా సంక్షేమాన్ని చేస్తున్నాం. మొన్న మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు, మీరు అప్పులు చేశారంటున్నాడు. నువ్వు చేసి నేను నేను కొద్దిగా చేశాను అంటున్నాడు. నువ్వు చేసిన మూడు నువ్వు చేసినటువంటి డబ్బుకే నీ వడ్డీ ఎంత అవుతుంది, నీ అప్పు తీరుస్తా ఉన్నావు, వాటి చేయడానికి కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి చేసి పెట్టావు నువ్వు. ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసావు నువ్వు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక సమర్థ నాయకుడు, పరిపాలనా దక్షుడు, అనుభవజ్ఞుడు చెప్పిన మాట ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తాం. ఈరోజు ఒంగోలులో కొంతమంది ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు అర్థం కావట్లా. రేపు నాలుగో తారీఖు ఏదో వెన్నుపోటు దినం అంటున్నారు. ఎవరు వెన్నుపోటు పడిచారు? ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఓడించి తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ ప్రభుత్వం గెలిపించినటువంటి ఎన్నికల ఫలితాలు వచ్చిన తారీఖు అది. ఆ తారీఖుని మీరు విద్రోహ దినమో వెన్నుపోటు దినమో మాట్లాడుతున్నారు. అంటే జనాలు మీరు చేసిన తప్పులు మేము ఇంకా మిమ్మల్ని కాపాడాలా? గెలిపించి కుర్చీలో కూర్చోబెట్టిన జనం మీద మీరు తిరగబడతారా? శాశ్వతంగా కనుమరుగైపోతారని చెప్పడానికి మీరు చేసేటువంటి పనులే మిమ్మల్ని సమాధి కడతాయి. మీకు మాట్లాడే అర్హత లేదు. ప్రజలు సంతోషంగా ఉన్నారు. మొన్న అక్కడికి పొదిలో వస్తున్నాడు, ఏడు ఎందుకు రాలా? వర్షం అన్నాడు, వర్షం ఉందాయా? రైతులు రెచ్చగొట్టే పనిగా పెట్టుకున్నారు. నువ్వు తెలుగుదేశం టైంలోనే పొగాకు రైతులు ఆదుకున్నాం మేము. ఏది ఆ రోజు మనం కోల్ సొసైటీ ద్వారా కొనిపించడం కావచ్చు, క్వింటాకి రెండు వేల రూపాయలు ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అదనం భారం చేసుకుని కొనుగోలు చేయడం కావచ్చు. నువ్వు వచ్చావు, లో గ్రేడ్ కొన్నావు, వ్యాపారం చేసావు మార్కెట్ ద్వారా. కానీ తర్వాత రైతుల దగ్గర తక్కువ రేటు కొని రైతులు మరీ దగా చేసావు నువ్వు. నీకు మాట్లాడే అర్హత లేదు, పరిపాలన చేత కాదు, దోపిడీ. నీతో పాటు కూలి వాళ్ళందరూ కూడా భాగస్వాములు, కోర్టులు తీర్పులు ఒక్కొక్కళ్ళు జైళ్ళు. ఇంకా నీ గురించి కూడా చెప్పాల్సిన పని లేదు. మీరు కూడా రెచ్చిపోవద్దండి. మీరు మేము ప్రజలతో మిమ్మల్ని పదకొండు అంకెలకే పరిమితం చేశారు. మేము ప్రజాస్వామ్యం స్వేచ్ఛగా మాట్లాడిస్తున్నాం, రోడ్డు మీద రాణిస్తున్నాం. మీరు మమ్మల్ని అసలు ఏ చిన్నదైనా కానీ మా ఇళ్ళ చుట్టూ పోలీసులు పెట్టారు, మా మీద దాడులు చేశారు. సిగ్గు లేకుండా ఈరోజు ఇంకా ధర్నాలు పిలిపిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చిన రోజు ఆ రోజు దాన్ని విద్రోహమనో వెన్నుపోటనో ఎట్లా మాట్లాడతారు మీరు? ఈ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి, మా తప్పులు దిద్దుకుంటామని చెప్పాల్సింది పోయి ప్రజల మీద మీరు మాట్లాడడం మంచిది కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతిరోజు ఒకటో తారీఖు పేదల సేవలో ఉన్నాం. రేపు సెలవు వచ్చింది, ఉద్యోగస్తులకు ఇబ్బంది కలగకూడదని ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. వీళ్ళకి గ్యాస్ ఇచ్చాము. అదేవిధంగా రేపు తల్లికి వందనం ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగాలు చెప్పినట్టుగా ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. ఇవన్నీ కూడా మా ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ వర్గీకరణ కూడా చెప్పినట్టు చేసాం. ఏ ఒక్కటి కూడా మేము మిస్ అవ్వకుండా చేస్తున్నాం. మీరు అంత బాకీలు ఉన్నారు. అన్నదాత కూడా రైతులకి కేంద్రం ఇచ్చేదానికి కలిపి రాష్ట్రం కూడా అదనంగా మేము అన్నదాతని కేంద్ర ప్రభుత్వం రెండూ కలిపి ఈ నెల నుంచి రేపటి నుంచి ఇవ్వబోతున్నాం. ఏ ఒక్క స్కీమ్ మేము పక్కా పట్ల. సూపర్ సిక్స్ మాకు బాగా గుర్తున్నాయి. నిన్న ఏదో ఒక ఆయన కడపలో మహాసభ జరిగితే ఎందుకు పెట్టారు అంటాడు, జెండాలు బీగుతారు. మేము మేనిఫెస్టో అమలు చేయ మేము చేస్తున్నాం. మరి నువ్వేం చేస్తున్నావు? సిపిఎస్ రద్దున్నావు ఏమన్నా చేసావా? ఈ కొండేపి నియోజకవర్గంలో మేము చేసిన రోడ్లు తెస్తే మర్రిపూడి రోడ్డు ఉంది, మర్రిపూడి పోయి ఆ రోజు నేను పదమూడు కోట్లు ఇచ్చా. ఆ రోడ్డు డైలా చేత కాదు, పెట్టదు.
ఒక గుంట పోవడం.
ఒక ఒక ఊరు నేను ఇచ్చిన అదనంగా ఒక కుళాయి ఇచ్చారా మీరు? ఒక పని చేసేది లేదు. ఈ ఊర్లో నేను వేసిన రోడ్లు ఒక రోడ్డు కొత్తగా ఏమైనా వేసారా? ఎక్కడ మీరు పనులు చేయాలా? ఈరోజు నిస్సిగ్గుగా మాట్లాడని రోడ్డు మీద ఎక్కుతున్నారు.
మొన్న మనం వచ్చిన తర్వాత వేసాం సార్ రోడ్లు.
అందువల్ల అభివృద్ధిని చేసినా సంక్షేమం చేసినా తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని కూడా గమనించుకోవాలి. పేదల సేవలు ఈరోజు నే నేను ప్రతి నెల కూడా మేము ఇళ్ళకి వచ్చి ఇస్తున్నాం. పేదలకి ఇల్లు ఇస్తున్నాం. రేపు ఎస్సీలకి బీసీలకి మూడు లక్షలు, ఎస్టీలకి మూడు లక్షల పాతిక వేలు, ఓసీలకి రెండున్నర లక్షల రూపాయలకి ఇల్లు ఇవ్వబోతున్నాం. ఇవన్నీ కూడా అమలు చేసుకుంటా వస్తున్నాం. ఈ ప్రభుత్వం మీద మాట్లాడే అర్హత మీకు విపక్షానికి లేదని కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.